నామినేషన్ పాయింట్లు ఏవి జరిగలేవు ఏదో గుడ్డిలో మెల్ల అన్నట్టు అలా చూడాలి నాకైతే ఉన్నంతలో బాగా ఆడింది తనోజ అనిపించింది ఆమె చాలాసార్లు ఏడ్చింది కానీ మళ్ళీ వన్ అవర్ టు హాఫ్ అన్ అవర్లో మళ్ళీ కమ్బ్యాక్ ఇచ్చింది ఎక్కడ తగ్గలేదు చాలా సార్లు కంటెండర్ రేస్లో వచ్చింది లాస్ట్ మినిట్లో పోయింది మొత్తానికైతే ఒకసారి క్యాప్టెన్ అయింది వరకు బాగా ఆడుతుంది ఇంకొకటి చాలామంది టాస్క్ టాస్క్ అనే చూస్తారు టాస్క్ అనేది ఒకటే కాదు మొత్తం బిహేవియర్ మొత్తం చూడాలి మంది సజెజన్ చేసింది సుమన్ శెట్టి కానీ కళ్యాణ్ బెడాల కానీ ఇంకా తోడు కానీ ఇంకా గేమ్ ఇలా డిసప్పాయింట్ అయితే జస్ట్ ఓదార్స్ ఇలా ఆడాలి ఎందుకు అలా ఆడాలి ఇలా ఆడాలి అని కూడా చాలా సజెషన్స్ ఇచ్చింది ఎందుకు వేరే వాళ్ళయితే సజెషన్స్ ఇవ్వరు ఇస్తే మళ్ళీ ఎక్కడ గేమ్ పాడవుతుందో నాకే పోటీగా వచ్చి నా నేను హెల్మెట్ అని రీతు చౌదరికి కానీ అన్ని రకాల అందరికీ సపోర్టింగ్గా ఉంటే ఆమె కూడా అందరు వాడుకుంటూ వాళ్ళ గురించి వాళ్ళను అంతే రకంగా వాళ్ళ గురించి అంతే సపోర్ట్ తీసుకుంటుంది ఆమె వరకు నాకేం అనిపించట్లేదు మొన్న లాస్ట్ టైమ్ మొన్న మొన్న సండే కాకుండా అంతకు ముందు సండే చూస్తే యాక్చువల్లీ సంజన్ అని హెల్మెట్ అవ్వాల్సింది ఆ బిగ్ బాస్ గేట్స్ ఓపెన్ అన్నారు ఈమె సరే వెళ్ళిపో అంత పెద్ద ఋతువుని అంత పెద్ద మాట అన్నాక వెళ్ళిపో ఉన్నాడు కదా ఆమెనే గా ఆమె ఇష్టం అంది సంజన ఇష్టం ఆమె ఉంటూ ఉండొచ్చు అది ఏ రకంగా అంటే ఆమె తప్పు చేస్తున్నట్ట బిగ్ బాస్ లో డిమోన్ పవన్ వచ్చిన ఆమె బ్యాడ్ కామెంట్ చేసింది కదా ఇద్దరు కలిసి ఉంటున్నారు అని సంజన ఆ రకంగా ఆమెనే సపోర్ట్ చేసింది కదా ఇంకా ఆడియన్స్ ఇంకేమంటారు బిగ్ బాస్ ఇక్కడ ఎల్మేస్ అయితే వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళే చేస్తున్నారు ఎందుకంటే ఎవరు సరిగా కంటెంట్ సరిగా సేఫ్ గేమ్ ఆడుతున్నారు ఇందులో ఫేర్ ఏం అన్ఫేర్ అని అనిపించట్లేదు రీతూ చౌదరి వచ్చిన సుమాన్ ఎల్వినట్ అయినా సంజన్ ఎల్నట్ అయినా అంత అన్ఫేర్ ఏం అనిపించట్లేదు ఇంకా నెక్స్ట్ వీక్ నాకైతే సుమన్ శెట్టి లేదా భరణి అనిపిస్తుంది ఎందుకంటే బిగ్ బాస్ దత్తపుత్రిక ఈమె సంజన్ అనిపిస్తుంది ఎందుకంటే సంజన్ అని చాలా సార్లు సేవ్ చేస్తున్నారు ఎన్ని మాటలు అని అంతకు ముందు ఈమె తనుజని కానీ అనేది నువ్వు పవన్తో ఉంటావు నెక్స్ట్ నిఖీల్తో ఉన్నావు మళ్ళీ ఆంటీ అమ్మాయిలకు ఆంటీలకు ఉన్నట్టు డెమోన్ పవన్ అని ఒక మాట అంది మళ్ళీ కళ్యాణ్ పడాలని నువ్వు సెలబ్రిటీతో ఉండి వండుకోవాలని అని అంది మళ్ళీ రీతోనే మొన్న రీసెంట్గా ఇంకా రోడ్డు రోలర్ అని అని చాలా ఎన్ని బ్యాడ్ అంటే నెక్స్ట్ సీజన్ పోయే వాళ్ళు కూడా ఇలా అనొచ్చు మనం బిగ్ బాస్ ఉంచుతాడు అని ఫిక్స్ అయిపోయి వెళ్ళాలేమో బిగ్ బాస్ టెన్కి అన్నీ బ్యాడ్ వర్డ్స్ యూస్ చేసి ప్లా పెద్ద ప్లాట్ఫామ్లో అది ఒక పెద్ద నిందలాగా అందరినీ చాలా బ్లాక్ మార్క్ అయ్యేలా చాలా పెద్ద పెద్ద మాటలు అంది అయినా ఉంచుతున్నారంటే ఇక్కడే తెలుస్తుంది అలా నాకైతే సమ తను ఈమె సంజన ఎప్పుడో హెల్మెట్ అవ్వాలి ఇంకా ఉంచుతున్నారంటే ఆమె సంజన ఇంకా హాఫ్ ఫైనల్ ఉంచుతారు అదే ఇంకా నా బిగ్ బాస్ ప్రకారం సుమాన్ శెట్టి కానీ భరణి కానీ హెల్మెట్ చేస్తారు ఖచ్చితంగా ఇంకా బా సుమన్ శెట్టి చూస్తున్నారు కదా ఆయన ఏం ఆడుతున్నారు ఆయన ప్లేస్లో అవర్ ఉంటే ఎప్పుడో ఎలమెడీ చేసేవాళ్ళు మరి మంచితనం ఉండొచ్చు కానీ మరి అంత సైలెంట్ ఉంటే కరెక్ట్ కాదు కదా ఆ నామినేషన్ పాయింట్లో ఇంకా వేరే టైంలో ఏదో ఒక రెండు మూడు సార్లు మాత్రం మాట్లాడుతున్నారు వేరే వాటిలో ఇన్వాల్వ్ అవ్వట్లేదు ఇంకా డిమాండ్ పవన్ ను ఇంకా ఇంకా చేంజ్ చేసుకున్న ఇంకా చేంజ్ చేసుకున్న ఆల్రెడీ టైం అయిపోయింది ఇంకా ఫైనల్ ఇంకా ఎవరినో ఒక ఉంచాలి కదా ఆ రకంగా ఇంకా ఉంచుతారు అసలు నాకైతే కంటెస్టెంట్ లో ఈసారి సరి టాప్ ఫైవ్ లో అంతగా బాగాలేదు అనిపించింది ఇంకా వచ్చారు కానీ బిగ్ బాస్ రకరకాలుగా ట్రై చేస్తున్నారు కానీ వీళ్ళే ఎక్కువ సేఫ్ గేమ్ ఆడుతున్నారు ఇంకా ఇన్యాన్నో కళ్యాణ్ పడలా మొన్న ఫైనల్ టికెట్ టాస్క్ లో ఇద్దరు గ్రూప్ గేమ్ ఆడారు దీని కావాలనే ఓడిపోదామని అది రాంగ్ ఇక గెలిస్తే ఆపోజిట్ ని ఎలాగో సెలెక్ట్ చేసుకోవాలి ఓడిపోయినా కూడా అది వాళ్ళు అలా ఆ విషయంలో గ్రూప్ గేమ్ రాంగ్ వేరే టాస్క్ అయితే ఓకే ఓడిపోతే ఏంటి అంటే సేఫ్గా ఆడారు ఆ విషయంలో ఆ రకంగా కొంచెం మైనస్ తనూజ కన్నా వాళ్ళిద్దరూ మైనస్ అనిపించింది వీళ్ళు ముగ్గురులో టఫ్ ఉంటుంది తనూజ ఇమానుయల్ కళ్యాణ్ పడాల నాకైతే తనూజ అయితే ఆమె ఎంత యాక్టింగ్ చేసినా ఆమె కళ్ళ నీళ్ళు ఇంకా ఉత్తినే రావు కదా ఏదో గ్లిజరిన్ ఏమి ఇవ్వరు కదా అక్కడ ఉత్తినే రావు కదా ఆటోమేటిక్గా జస్ట్ ఏడవాలంటే రియల్ ఫీలింగ్ అది అన్నిసార్లు ఏడ్చింది అంటే కంబ్యాక్ ఇచ్చింది మనం ఎన్నో సీజన్ చూసాం చాలా మంది ఏడ్చారు ఇంకా అదే డిసప్పాయింట్మెంట్ ఉండి హెల్మెట్ అయ్యేలా చేశారు ఇంకా హెల్మెట్ ఈమె అలా కాదు కదా అంత కంబ్యాక్ అప్ అయ్యి వేరే వాళ్ళకి సజెషన్ ఇస్తాను ఆ రకంగా తనుజా విన్నారు అనుకోండి